అన్న మనకి నోటిఫికేషన్ గురించి అన్న, ఎస్ఐ కాన్
నోటిఫికేషన్ మీకు వస్తాయి. జాబ్ క్యాలెండర్ ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు ఎక్కువ ఉంటాయి, త్వరలో వస్తాయి. లెవెన్త్ తర్వాత మోస్ట్లీ ఎప్పుడైనా రావచ్చు జాబ్ క్యాలెండర్.
ఏం లేదన్న, నాకు ఒకటే డౌట్, ప్లీజ్ ఒక ఒక రెండు నిమిషాలు నాతో మాట్లాడండి అన్న.
నేను మళ్ళీ మాట్లాడతా, ఫోన్ వస్తుంది నీకు. ఇంకొకటే డౌట్, నేను ఎవడో చెప్తాను.
ఆ, అన్న.
జాబ్ క్యాలెండర్లో టీచర్ అన్ని నోటిఫికేషన్లు వస్తాయి, అది జ- ఎన్నికలకు సంబంధం లేదు.
ఆ,
తర్వాత గ్రామ పాలన ఉద్యోగులు ఏదైతే ఉన్నదో దాన్ని కూడా మిగిలిన ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం మేము కూడా ప్రభుత్వానికి.
అన్న.
రేపు ఎల్లుండో పోయి కలుస్తాం నిరుద్యోగులతో నింపమని, ఓకేనా?
అన్న. అన్న ఈ ఒక్క పోస్ట్ నోటిఫికేషన్ చాలన్న మాకు గురించి అన్న, ఎస్ఐ కాన్
నోటిఫికేషన్ మీకు వస్తాయి. జాబ్ క్యాలెండర్ ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు ఎక్కువ ఉంటాయి, త్వరలో వస్తాయి. లెవెన్త్ తర్వాత మోస్ట్లీ ఎప్పుడైనా రావచ్చు జాబ్ క్యాలెండర్.
ఏం లేదన్న, నాకు ఒకటే డౌట్, ప్లీజ్ ఒక ఒక రెండు నిమిషాలు నాతో మాట్లాడండి అన్న.
నేను మళ్ళీ మాట్లాడతా, ఫోన్ వస్తుంది నీకు. ఇంకొకటే డౌట్, నేను ఎవడో చెప్తాను.
ఆ, అన్న.
జాబ్ క్యాలెండర్లో టీచర్ అన్ని నోటిఫికేషన్లు వస్తాయి, అది జ- ఎన్నికలకు సంబంధం లేదు.
ఆ,
తర్వాత గ్రామ పాలన ఉద్యోగులు ఏదైతే ఉన్నదో దాన్ని కూడా మిగిలిన ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం మేము కూడా ప్రభుత్వానికి.
అన్న.
రేపు ఎల్లుండో పోయి కలుస్తాం నిరుద్యోగులతో నింపమని, ఓకేనా?
అన్న. అన్న ఈ ఒక్క పోస్ట్ నోటిఫికేషన్ చాలన్న.